శౌర్య హాస్పిటల్లో తన బెడ్ మీద కూర్చొని వాళ్ళ అమ్మ నాన్న ఫోటో చూసుకుంటూ, అమ్మ నాకు నిన్ను చూడాలని ఉంది, నువ్వు త్వరగా నా దగ్గరికి వచ్చేయచ్చు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ దీపను తీసుకొని హాస్పిటల్కి తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న దీపం కూడా త్వరగా వెళ్ళాలని చెప్పి పరిగెట్టుకుంటూ హాస్పిటల్లోనికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ ఒక్కసారిగా ఆగిపోతూ ఉంటాడు. ఏంటి బాబు ఇలా ఆగిపోయారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ ఇదే రూమ్లో ఉంది శౌర్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో దీప లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా తనని ఆపేస్తూ ఉంటాడు. ఏంటి బాబు ఎందుకు అడ్డుకుంటున్నారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో నువ్వు అక్కడ ఉన్న కార్తీక్, నువ్వు నాకు ఒక మాట ఇచ్చావు, శౌర్యకి నీ కళ్ళల్లో కన్నీరు మాత్రం కనిపించకుండా తనని మేనేజ్ చేయాలి దీప, అలా అని నాకు మాట ఇవ్వు అని చెప్పేసి అయితే కార్తీక్ దీప దగ్గర మాట తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ నేను ముందు వెళ్తాను, తర్వాత నువ్వు వెనక నుండి రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న శౌర్య మాత్రం నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కార్తీక్ అయితే నీకు ఒక సర్ప్రైజ్ నేను తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య ఏంటది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా పక్కకు తప్పుకుంటూ ఉంటాడు. ఇంతలో శౌర్య వాళ్ళ అమ్మని చూసి అమ్మా అని చెప్పేసి అయితే తన దగ్గరికి వెళ్ళి తనని చాలా గట్టిగా కౌగలించుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీపం మాత్రం ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. అది ఆపుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది. శౌర్య అని చెప్పేసి అయితే తనని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఏంటి నాన్న అమ్మకు చెప్పకూడదు అన్నావు, నువ్వు చెప్పేశావా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవును నేను నేను చెప్పేశాను అమ్మకి, అమ్మ ఏడుస్తుంది అందుకే నేను చెప్పేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ పక్కకు బుర్ర తిప్పేసుకుంటూ ఉంటుంది. ఇంతలో తన శౌర్యని చూసి, శౌర్య నీకు ఒంటరిగా పడుకోవడం అంటే భయం కదా, మరి ఎలా పడుకుంటున్నావు ఇక్కడ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న శౌర్య మాత్రం ఆ వస్తు అవును నాకు భయమే, కానీ నాకు కాశీ మావయ్య రాత్రిపూట పడుకోవడానికి వస్తున్నాడు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప కార్తీక్ వైపు ఒక్కసారిగా చూస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును నేను లేని టైంలో కాశీ వచ్చి తన పక్కన ఉంటున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.